అయితే అన్ఫార్చునేట్గా ఈ లోకంలోన 190 కోట్ల మంది మన ముస్లిం సహోదరులు 57 దేశాల్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే, యేసు ప్రభు దేవుడు కాదు, దేవుని కుమారుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అని ఆర్గ్యూ చేస్తారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ప్రవక్తలకి యేసు ప్రభుకి డిఫరెన్స్ ఏంటి? ప్రవక్త ఎప్పుడు ప్రీచ్ చేసినా, ఎప్పుడు ప్రవచించినా ప్రవక్త చెప్పేది ఏంటంటే, ఇదే యెహోవా వాక్కు. ఆ పదం మన పరిశుద్ధ గ్రంథంలో 3800 సార్లు ఉంటుందండి. Mouth of the Lord has spoken, ఇదే యెహోవా వాక్కు. అయితే మన ప్రభువు కాని యేసు ప్రభు ప్రవక్తలాగా ఆయన ప్రీచ్ చేసిన తర్వాత ఇదే యెహోవా వాక్ అని అంటే, ఈయన సిలువై కంట 2000 సంవత్సరాల్లో ముసలైపోయి గడ్డాల మీసాలతోటి యెరూషలేములో ఇంకా బతికే ఉన్నాం. ప్రతిసారి నేను వెళ్ళి కలిసి ఆశీర్వాదం తీసుకున్నాను. అయితే ఈయన ఎప్పుడు కూడా ఇదే యెహోవా వాక్ అని ప్రీచ్ చేయలేదండి. ఆయన ఎప్పుడు ప్రీచ్ చేసినా verily verily I say unto you authority, I am the son of God, I am God అని ప్రీచ్ చేశారు తప్ప ఇదే యెహోవా వాక్ అని ఎప్పుడు ప్రీచ్ చేయలేదండి. యేసు ప్రభుకి ప్రవక్తలకి ఇదే డిఫరెన్స్.